Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే చేపల పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే చేపలను అయితే నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మా బాపు అయితే మార్కెట్లోనే కట్ చేయించుకొని తీసుకొని వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా వాటిని అయితే క్లీన్ చేసి అందులోకి సరిపడా కారము, అలాగే సాల్ట్, పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ గిట్ట వేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత అవి ఒక ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టుకేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత చేపల్లోకి మసాలా కోసం అని చెప్పేసి అయితే జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఉల్లిపాయ అయితే వేయించుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ వేయించడం ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే చూపించట్లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక పెద్ద చేపల కడాయి ఎవరి దగ్గర సపరేట్గా ఉంటుంది కాబట్టి చేపలకి కొంచెం పెద్ద కడాయి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆయిల్ కాస్త వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. దానికన్నా ముందు మనమైతే చింతపండు గిట్ట గుజ్జు తీసుకొని సపరేట్ పెట్టేసుకోవాలి. మన పులుపుకు సరిపడా అయితే తీసుకోవాలి. ఆయిల్ బాగా వేగిన వేడెక్కిన తర్వాత అందులోకి మనం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలను అయితే తీసుకొని వేసుకోవాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత దాన్ని అయితే మనము ఒకసారి చెంచాతో ఏం కలపకుండా జస్ట్ దాన్ని అయితే ఒక క్లాత్తోని పట్టుకొని అలా అలా ఊపాలి. అలా అయితే ఊపేసుకోవాలి. అలా ఊపుకొని పక్కన పెట్టే మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, అందులో గిట కొంచెం సాల్టు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత ఒక్కసారి అయితే టర్న్ అయితే వేసుకోవాలి. మెల్లగా అలా కలుపుకోవాలి, లేదంటే చేప ముక్క విరిగిపోతుంది కాబట్టి. ఇప్పుడైతే ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం ముందుగానే చింతపండు గుజ్జు తీసుకొని పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తం అందులో వేసేసుకోవాలి. మనకు సరిపడా మనం ఎంత థిక్నెస్ కావాలంటే దాన్ని బట్టి మనం వాటి వాటర్ని వేసుకోవచ్చు. మేమైతే కొంచెం చిక్కగానే చేసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు చేపల పులుసు. అలా అంతా వేసిన తర్వాత ఒకసారి అయితే అలా క్లాత్తో అయితే తిప్పుకోవాలి.
తిప్పుకున్న తర్వాత ఇప్పుడైతే నేను చెప్పాను కదా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకొని మరొకసారి అలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక five five to six minutes, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకు ముందుకు ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గుతూనే ఉంది. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తింటే చేపల కూర వండిన రోజు కన్నా నెక్స్ట్ నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మ చేతి చేపల పులుసు చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.